శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. అధ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యే అష్టాదశోऽధ్యాయారంభః. మునే స్వనుగృహీతోస్మి త్వత్తో హంతు మహామతే లబ్ధజ్ఞానోస్మి విప్రేంద్ర ప్రసాదాత్ తవ దర్శనాత్. మునీశ్వర, నేను గ్రహించబడిన అనుగ్రహించబడి తిని, నీ దర్శన ప్రసాదముల వలన జ్ఞానవంతుడైనైతిని. పితా భ్రాత గురుస్త్వం హి శిష్యోహం తవ వసువ్రత మమాపి దుర్భగస్యాధస్తానుభూతస్య సాంప్రతం క్వచ దుష్కృత పాపోహం క్వచేయం సద్గతిర్మమ క్వచాహం కార్తీకః పుణ్యః క్వచాహం దుష్కృతాలజః క్వచ తేషాం దర్శనం చ క్వచాయం విష్ణు సన్నిధిః సుకృతస్య ఫలం విప్రా సత్యం ప్రారబ్ధకర్మణః. ఓ మునివర్య, నాకు నీవే తండ్రివి, నీవే సోదరుడువు, నీవే గురువు. నేను నీకు శిష్యుడును. దరిద్రుడినై మొద్దుగానున్న నాకిప్పుడు నీవుగాక గతి ఎవరైరి? పాపవంతుడనైన నేను ఇక్కడ ఇలాగంటి సద్గతి ఎక్కడ? పాపములకు స్థానమైన నేనెక్కడ? పుణ్యమైన కార్తీక మాసం ఎక్కడ? ఈ మునీశ్వరులెక్కడ? ఈ విష్ణు సన్నిధి ఎక్కడ? ప్రారబ్ధ సుకృతమున్న ఎడల తప్పక ఫలించును కదా. నాకెద్దయో పూర్వపుణ్యమున్నది, దానం చేసి ఇట్లంతయో లభించెను. పునర్బోధయ మాం ప్రీత్యా కృపాచేదస్తి తే మయి కథం కర్మాణి మనుజైః క్రియంతే విధినా మునే కథం తేషాం ఫలం తద్వత్ కథం తదుపదేశకం కః కాలః కాని కర్మాణి కిముద్దిశ్య సమాచరేత్ పునః సమ్యక్ సమాచక్ష్వ శ్రోతుమిచ్ఛామ్యహం శుభం. త్వద్వాగ్రజాయుధోత్పాతాత్ పాపశీలః పపాతః పునః కర్మాణి మాం బోద్ధుర్మహాసీత్వం మహీపతే. అయ్యా, నా యందు దయ ఉంచి ఇంకా చెప్పుము. మనుష్యులు విధిగా కర్మలు ఎట్లు చేతురు? ఆ కర్మలకు ఫలం ఎట్లు కలుగును? వాటి ఉపదేశం ఎట్లు చేయుటకు ముఖ్య కాలమేది? కర్మలేవి? ఏమి కోరి చేయవలెను? ఈ విషయమంతయు వినగోరినాను కనుక చెప్పుము. నీ వాక్యమును వజ్రాయుధము చేత నా పాప పర్వతము హతమాయెను. సాధు సాధత్వజా పృష్టం యన్నామాద్భుతమానవ సర్వలోకహితార్థాంతు యత్వయోక్తమిదం శుభం శృణుష్వ సావధానేన యత్పృష్టం తద్బ్రవీమ్యహం. ఆంగిరసముని చెప్పుచున్నాడు, ఓయి, నీవు అడిగిన ప్రశ్న చాలా బాగున్నది. లోకహితము కొరకు నీవడిగితివని కనుక నీవడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పెదను వినుము. అనిత్యం దేహమాసాద్య విస్మృత్యాత్మానమాక్షదీహి నద్వంద్వమాత్మనః క్వాపి సర్వదేహస్య జాయతే తస్మాత్ సందేహభాజాజః క్రమాత్ కర్మ ప్రవర్తకః తత్కర్మణా జ్ఞానసిద్ధిః జ్ఞానాదాత్మ ప్రకాశనం.
అనిత్యమైన ఈ దేహమును ఆశ్రయించి ఇంద్రియకాముడై ఆత్మను మరచి దేహాదులనే ఆత్మయు అని తలచడం వలదు. ఆత్మకి ఎప్పుడూ సుఖదుఖాది ద్వంద్వములు లేవు. అవి దేహాది ధర్ములై ఉన్నవి కాబట్టి ఆత్మ విషయక సందేహవంతుడు కర్మ చేయవలెను. దానితో చిత్తశుద్ధి కలిగి తద్వారా జ్ఞానమును పొంది దానిచేత ఆత్మను యథార్థముగా తెలుసుకునివలెను. స్నానాది సర్వకర్మాణి త్వరివిద్యోతితాని చ భక్త్యా సమాచరేత్ కర్మ దీహి సమ్యక్ విధానతః. దేహధారి అయిన వాడు తనకు విధించబడిన స్నానాది సర్వకర్మలను భక్తితో విధిగా చేయాలి. వర్ణాశ్రమ విభాగాది నాతిక్రామన్యథావిధి తేషాయత్కర్మ విహితం జ్ఞాత్వా పశ్చాత్ సమాచరేతు. వర్ణాశ్రమ విభాగమును విడువక తనకే కర్మ చెప్పబడినదో విచారించి తెలుసుకుని తర్వాత చేయవలెను. స్నానేన రహితం కర్మ హస్తి భుక్త కపిత్తవతు ప్రాతస్నానం ద్విజాతీనాం శస్తంచ శృతిచోదితం. స్నానము చేయక చేయు కర్మము ఏనుగు భక్షించిన వెలగపండు వలె నిష్ఫలమగును. బ్రాహ్మణులకు ప్రాతస్నానము వేదోక్తమై ఉన్నది. ప్రాతస్నానే హ్యశక్తశ్చే పుణ్యం మాసత్రయోత్తమం తులా సంస్థే దినకరే కార్తిక్యాంతు మహామతే మకరస్థే రవౌ మాఘే వైశాఖే మేషగే రవౌ. నిరంతరము ప్రాతస్నానమాచరించలేనివాడు తులా కార్తీకమందును మకర మాఘమందును మేష వైశాఖమందును స్నానం చేయాలి. మాసత్రయేషు పుణ్యేషు ప్రాతస్నానం దినే దినే యక్కుర్యాత్ సహస్రరే లోకం ప్రజాతి పరమాంగతిం కాలస్తు పాత్రరేవాస్య తథా మాసత్రయం శుభం. ఈ మూడు మాసములందును ప్రాతకాలమందు స్నానం చేయువాడు వైకుంఠమునకు పోవును. చాతుర్మాస్యాది పుణ్యేషు కాలేషు విహితం చరేతు సోమసూర్యోపరాగే చ తథైవాన్యదినేషు చ కాలాంతరీవీజానీయో కాలే కర్మఫలప్రదం. చాతుర్మాస్యాది పుణ్యకాలములందును చంద్రసూర్యగ్రహణములందును స్నానము ముఖ్యము. ఇందు గ్రహణములందు గ్రహణకాలమందు ఏ స్నానము ముఖ్యము? స్నానం సంధ్యా జపో హోమ తదా సూర్యాభివందనం అవశ్యం తద్విజాతీనాం యస్నానం స సమాచరేతు నజాతి నరకం ఘోరం కర్మభ్రష్టోభిజాయతే. బ్రాహ్మణులకు ప్రాముఖ్యమైనది స్నానము, సంధ్యా, జపము, హోమము, సూర్య నమస్కారము తప్పక చేయదగినవి. స్నానమాచరించనివాడు రౌరవాది నరకమందు యాతలను పొంది తుదకు కర్మభ్రష్టుగా జన్మించును. తస్మాత్ కార్తీకమాసస్య యఃకాలః పురుషార్థతః న కార్తీక సమో మాసః న కాలః కార్తీకాత్ సమః.
కాబట్టి పుణ్యకాలము కార్తీక మాసము. ఈ కార్తీకము ధర్మార్థ కామ మోక్షములను ఇచ్చును. ఈ కార్తీకముతో సమానమైన మాసము లేదు, ఇంతకంటే పుణ్యకాలం లేదు. న వేద సదృశం స్థాత్రం న తీర్థం గంగయా సమం న కులే న సమం బ్రాహ్మ్యత్ న సుఖం భార్యయా సమం న ధర్మేణ సమం మిత్రం న జ్యోతిశ్చక్షుషా సమం న కార్తీక సమో మాసః న దేవః కేశవాత్పరః. ఏ ప్రకారము వేదముతో సమానమైన శాస్త్రము లేదో, గంగతో సమానమైన తీర్థము లేదో, బ్రాహ్మణ్యముతో సమానమైన కులము లేదో, భార్యతో సమానమైన సుఖము లేదో, ధర్మముతో సమానమైన మిత్రము లేదో, నేత్రముతో సమానమైన జ్యోతిష్య లేదో, కేశవుతో సమానమైన దేవుడు లేడో, అట్లే కార్తీక మాసముతో సమానమైన మాసము కూడా లేదు కదా. యక్కుర్యాత్ కార్తికే మాసి ధర్మ కర్మ విదుత్తమః కృతకోటి ఫలం ప్రాహు స విష్ణోరాలయే వసేతు. కర్మస్వరూపమును తెలుసుకుని కార్తీక మాసమందు ధర్మములను చేయువాడు కోటి యజ్ఞ ఫలమును పొంది వైకుంఠమందుండును. చాతుర్మాస్యమితి ప్రోక్తం యత్వయా పూర్వకం మమ కేన ప్రకాశితం పూర్వం కిముద్దిశ్య సమాచరేత్ కిం ఫలం కాగతిర్మేద్య తత్సర్వం వక్తుమర్హసి. అయ్యా, చాతుర్మాస్య వ్రతమని పూర్వం చెప్పి ఉన్నారు. అది పూర్వం ఎవని చేత చేయబడినది? ఆ వ్రత విధి ఏమి? ఈ వ్రతము ఫలమేమి? దానిని చేయువాడు పొందడి ఫలమేమి? ఆచరించి మనుష్యుడు ఏ లోకమునకు పోవును? ఈ విషయమంతయు సవిస్తరంగా చెప్పుము. బంధుర్భవాన్ మనుష్యాణ యత్పృష్టం తు సుఖప్రదం తత్సర్వం తే విధాస్యామి సావధానమనాశృణు. ఓయి, నీవు ఈ మనుష్యులకు బంధువుగా ఉన్నావు. నీ ప్రశ్నలన్నీయు లోకోపకారార్థములుగా ఉన్నవి. సమాధానమును చెప్పెదను, సావధానుడివై వినుము. ఆషాఢే పూర్వపక్షస్య దశమ్యాంచ జనార్దనః శేతేనప్తివ్యాజేన శ్రియా సాకం పయోనిధే కార్తికే శుక్లపక్షే స్యాద్వాదశీ హరిబోధిని చాతుర్మాస్యమితి ప్రోక్తం విష్ణునుప్తి సుఖప్రదం. విష్ణుమూర్తి లక్ష్మితో కూడా ఆషాఢ శుక్ల దశమి దినంబున పాలసముద్రమందు నిద్ర మిషతో శయనించెను. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశ రోజున లేచెను. ఇది చాతుర్మాస్యం అనగా 4 మాసములు. సత్యం ధ్యాయతి తన్మధ్యే సవయ్యాతి పదం విభోః విష్ణు సుప్తి ప్రదేయస్మిన్ పుణ్యే మాస చతుష్టయే యద్యద్యదాచారతే యస్తు తత్సర్వం సఫలం భవేత్. ఈ 4 మాసములు విష్ణుమూర్తికి నిద్రాసుఖమునిచ్చునవి. అనగా హరి 8 మాసములు వ్యాపారముతో నుండి 4 మాసములు విరమించి సుఖానయుండును. విష్ణువునకు నిద్రాసుఖమిచ్చినది కనుక ఇది పుణ్యకాలము. ఈ పుణ్యకాలమందు హరిని ధ్యానించేవాడు విష్ణులోకమును పొందును. ఈ 4 మాసముల్లోనూ చేసిన పుణ్యకార్యములు అనంతమగును. కారణం తత్ర వక్ష్యామి నారదే హరిణోదితం పురాకృతయుగే పుణ్యే వైకుంఠే విష్ణుమందరే సేవ్యమానాసురగణైః కిన్నరో రగకేచరైః వామాంకస్థితయా లక్ష్మ్యా సార్ధం పంచముఖాసనే ఉపవిష్టసేవ్యమాన స్వభృత్యై స్వగణై హరిః.
దీనికి కారణము చెప్పుదని వినుము. ఈ విషయమందు నారదునకు హరి చెప్పినది ఒకటి ఉన్నది. పూర్వమందు కృతయుగమందు వైకుంఠలోకమందు హరి లక్ష్మితో కూడి సింహాసనమందు కూర్చుని సురకిన్నరఖేచ కోరగ గణముల చేతను స్వగణ భృత్యుల చేతను సేవింపబడుచుండెను. ఇది స్థితే హరో తత్ర నారదో భగవత్ప్రియ ఆజగామ మహోర్లోకం కోటి సూర్య ప్రభాన్వితం. హరి ఇట్లుండగా భగవద్భక్తుడైన నారదముని కోటి సూర్యకాంతి గల వైకుంఠములోకి వచ్చెను. తత్ర సింహాసనాసీనం చతుర్బాహుం మనోహరం సాధు పద్మపలాసాక్షం నారద సవ్యలోకయతు. నారదముని వచ్చి సింహాసనాసీనుడై నాలుగు భుజములు కలిగి పద్మములు వంటి నేత్రములతో ప్రకాశించడి విష్ణుమూర్తిని పలాశం అంటే చూశాను. ననామ పాదయోస్తస్య జాతహర్షాన్వితో మునిః హరిర్దేవర్షిం దృష్ట్వా నారద సంసార్ధవాసినం విరహస్య వాక్యమాహేదం నజాన్నివికేశః. చూచి అమితానందయుక్తుడై నారదుడు విష్ణుమూర్తి యొక్క పాదములకు మృక్కెను. హరియు నారదును చూచి నవ్వుచూ తెలియని వాడివలే ఇట్లనియే. కుశలం తవ విప్రేంద్ర యత్ర యత్ర గమిష్యసి ఋషీణాం సర్వధర్మాణి కిం ను సాధు వినారద సర్వోపద్రవహీనాని విహితాని మనీషిణాం మానవా సర్వధర్మేషు నియుక్తాస్తే పృథక్ పృథక్ తత్సర్వం వదవదే వర్షే సద్యస్మిన్ మునీశ్వర. ఓ నారద, నీవు సంచరించు స్థలములందు సర్వత్ర కుశలమా? ఋషుల ధర్మములు బాగుగా ఉన్నవా? ఉపద్రవములు లేకుండా ఉన్నవా? మనుషులు వారి వారి ధర్మములందున్నారా? ఈ విషయమంతయు ఈ సభలో చెప్పుము. ఇత్తం హరేర్ముకుందస్య వచశ్రుత్వాస్య నారదః హరిమాహ ప్రసన్నాత్మ విహషన్ విష్యమంగళం. నారదుడు ఆ మాటను విని ఆనందించి నవ్వుతో హరితో ఇట్లనియు. హరే దృష్టం మయో భూమౌ యైర్విముక్తత్రయీపదః భగవన్ మునియో వాపి కేచిన్ మానవ సంగతాః సువిస్మృత్యోధికం కర్మ ముఖాస్యుఃకేనదే ప్రభో. ఓ స్వామి, నేను భూమంతయు తిరిగి చూచినాను. వేదత్రయమందు చెప్పబడిన మార్గము విడువబడినది. కొందరు మునీశ్వరులు గ్రామ్యనకులోలురైరి, తమ తమ కర్మలను యావత్తు విడిచి ఉండిరి. వారు దేనిచేత ముక్తులగుదురో నాకు తెలియకున్నది. అభక్ష్యాభక్షణరతాః కేచిత్యక్తవ్రతాపరేః కేచిదాచార సంపన్నా తదాహంకార్యవర్జితాః కేచిత్ సన్మార్గనిరతాః కేచిన్నిందాపరాయణాః తస్మాత్ తాన్ పాలయస్వత్వం భగవన్ ఋషిమండలం గురుశిక్షాముపాయేన దేవదేవ సుకర్మణ. కొందరు తినకూడని వస్తువులను తినుచున్నారు, కొందరు వ్రతములను విడిచారు, కొందరు ఆచారవంతులుగా ఉన్నారు, కొందరు అహంకారవర్జితులుగా ఉన్నారు, కొందరు మంచి మార్గవంతులుగా ఉన్నారు, కొందరు నింద చేయవారుగా ఉన్నారు. కాబట్టి ఓ దేవా, ఏదైనా ఒక ఉపాయము చేత శిక్షించి ఈ ఋషీశ్వరులను రక్షించుము.
శ్రుత్వా దేవఋషేర్వాక్యం భగవాన్ భక్తవత్సలః పాలక సర్వలోకానాం ఏక ఏవ జనార్దనః హరిఖగేంద్రమారుహ్య సలక్ష్మ్యా భువనామాగమత్. నారదుని మాటలు విని భక్తవత్సలుడును సమస్తలోక పాలకుడును అయిన హరి లక్ష్మితో సహా గరుత్మంతుడిని అధిష్ఠించి భూలోకమునకు వచ్చెను. యత్ర సాహస్ర సంఖ్యాకం మునీనాం మండలమిభుః వృద్ధబ్రాహ్మణ రూపేణ సంచరన్ సర్వమేదినీం సర్వజంతు హృదిస్థోపి మాయానాటక విగ్రహ యత యతసు పుణ్యేషు క్షేత్రతీర్థగిరిష్వపి విపినేష్వపి పుణ్యేషు ఆశ్రమేషు విశేషతః. విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ రూపధారియై వేల సంఖ్య గల బ్రాహ్మణులున్న స్థలములకు వచ్చి సర్వప్రాణి హృదయగతుడై అప్పటికి మాయానాటకధారియై పుణ్యక్షేత్రములందును తీర్థములందును పర్వతములందును అరణ్యములందును ఆశ్రమములందును తిరుగుచూ సమస్త భూమి యందు తిరుగుచుండెను. దృష్ట్వా కేచిద్విజవర మానవ భక్తితత్పరాః ఆతిథ్యం చక్రిరే కేచిత్ కేచిత్ తం జహుసు ప్రజాః నవమం తిథిధా కేచిత్ కేచిన్మానవశంగతాః కేచిద్వర్గవశం ప్రాప్తా కామాంధాస్తత్ర కేచన కేచిత్ తత్క్రియాలోలాః కేచిదేకవ్రతాః పరే కేచిత్ తత్ర నిషిద్ధేషు దినేష్వన్నపరాయణః హరివాసరవిభ్రష్టాః తదా భోజ్యేష్వభిప్రియాః కేచిదాచారసంపన్నాః కేచిదాత్మానిలాలసాః. ఇట్లు సంచరించుచున్న విష్ణుమూర్తిని చూచి కొందరు భక్తితో అతిథి సత్కారములు చేసిరి, కొందరు నవ్విరి, కొందరు నమస్కారం చేయరైరి, కొందరు అభిమానవంతులైరి, కొందరు గర్వంతో ఉండిరి, కొందరు కామాంధులై ఉండిరి, కొందరు ఆయా క్రియాకలాపములను మానిరి, కొందరు ఏకవ్రతపరాయణులై ఉండిరి, కొందరు నిషిద్ధ దినములందు అన్నమును తినువారుగా ఉండిరి, కొందరు ఏకాదశి ఉపవాసమాచరించని వారుగా ఉండిరి, కొందరు తినకూడని వస్తువులను తినుచుండిరి, కొందరు ఆచారవంతులుగా ఉండిరి, కొందరు ఆత్మచింత చేయుచుండిరి. తాన్ దృష్ట్వా భగవాన్ విష్ణుర్ద్విజరూపీ జనార్దనః ఉపాయం చింతయన్నగాత్ స పునర్మునిమండలం నైమిషం సుమహారణ్యం పుణ్యం మునివరప్రియం. బ్రాహ్మణ రూపధారి అయిన భగవంతుడు అట్టి వారిని చూచి మంచి మార్గముకు తెచ్చు ఉపాయమును ఆలోచించుచు నైమిషారణ్యమందున్న ముని బృందముల సన్నిధికి వచ్చిరి. హిత్వా మునివరం రూపం పూర్వవత్ ఖగవాగనః కౌస్తుభాభరణ శ్రీమశంకరచక్ర విచారితః సాకం స్వభక్త వినికరై సభార్యో జగదీశ్వరః. వచ్చి బ్రాహ్మణ రూపమును వదిలి పూర్వము గలే గరుడారూఢుడై కౌస్తుభ శంఖ చక్రములను ధరించి లక్ష్మితోనూ స్వభక్తులతోనూ కూడి ప్రకాశించుచుండెను. ఏవం దివ్యమయం దృష్ట్వా జ్ఞానసిద్ధాదజోనులాః సశిష్యా ససుతా పుణ్యా సర్వే విస్మితమానసాః విష్ణుం వైకుంఠనిలయం స్వాశ్రమే స్వాగతం హరిం ఆతసీ పుష్పసంకాశం విద్యుద్వర్ణపటావృతం కోటిసూర్యప్రభావాసం స్ఫురన్మకరమండలం అనేకరత్న సంయుక్తం కిరీటేన విరాజితం అనేకాదిత్య సంకాశం మమే యమమరేశ్వరం.
స్వయం ప్రసన్నమధ్యక్షమాద్యం దృష్ట్వా మునీశ్వరాః జ్ఞానసిద్ధిదజా సర్వే మునయ సంస్థితవ్రతాః హరే సమీపమాజగ్ముర్ సర్వే జాతు సుబుద్ధయః. అచ్చట నుండి జ్ఞానసిద్ధులు మొదలైన మునులు వైకుంఠము నుంచి తమ ఆశ్రమమునకు వచ్చిన అవిసె పువ్వుతో సమానమైన కాంతి గలవాడును, మెరుపు వంటి వస్త్రములు గలవాడును, కోటి రవిభాసమానుడును, మకర కుండల విరాజితుడును, అనేక రత్న గ్రథిత కిరీట ప్రకాశమానుడును, అనేక సూర్యకాంతివంతుడును, మనోవాచామగోచరుడును, దేవతాపతియు స్వయంభువును ప్రసన్నుడును అధిపతియు ఆద్యుడు అయిన విష్ణుమూర్తిని చూచి ఆశ్చర్యము పొంది ఆనందించి శిష్యను తాది పరివారముతో హరిసన్నిధికి వచ్చిరి. ప్రణామం చక్రురణగాః పాదయోః పరమాత్మనః ఆగతాశ్చ సముద్భూతాః తిష్టంతశ్చ పురోభువి జ్ఞానసిద్ధాదజ సర్వే మునయః ప్రాంజలిస్థితైః తుష్టువుస్తత్ర సంతుష్టా సర్వజ్ఞం జగదీశ్వరం. వచ్చి హరిపాదములకు నమస్కారం చేసి హరి ముందర నిలిచి అంజలి బద్ధులై హరిని వక్ష్యమాన రీతిగా స్తుతించిరి. ఇది శ్రీస్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే అష్టాదశోऽధ్యాయः సమాప్తః. హరి ఓం తత్సత్.